Welcome to Girijan News. Special DSC ఆదివాసీ హక్కు అనే నినాదంతో జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలని ఆదివాసులు చేపట్టిన రాష్ట్ర మన్యం బంద్ రెండో రోజు నేడు మన్యంలో విజయవంతంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు మీడియాతో మాట్లాడుతూ.
సో అందరికీ నమస్కారం. ఈరోజు రెండో రోజు సో మన్యం బంద్ ఈరోజు కొనసాగుతూ ఉంది. సో నిన్నటి రోజున ఎంత విజయవంతం జరిగిందో మనందరం కూడా చూసాం. సో ముఖ్యంగా దీని ఉద్దేశం ఒకటే, మాకు గవర్నమెంట్ నుంచి ఒక క్లారిఫికేషన్ అనేది ఖచ్చితంగా కావాలి. సో జీవో నెంబర్ 3 అంటే వాళ్ళు ఇచ్చినటువంటి మాటనే మేము నిలబెట్టుకోమని వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే జీవో నెంబర్ 3 100% రిజర్వేషన్ అనేది ఎస్టీస్కి అనేది మన గిరిజనులకి అనేది ఖచ్చితంగా ఉద్యోగాల్లోనే ఉండాలి అనే ఆలోచనతోనే జీవో నెంబర్ 3 అనేది మేము కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము. సుప్రీంకోర్టు ఏదైతే రద్దు చేసిందో, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలో వాళ్ళు అరకు నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తాము, లేని పక్షాన ప్రత్యామ్నాయం జీవో అనేది తీసుకొని వచ్చి 100% గిరిజనులకి ఉపాధి అవకాశాలు కల్పించేలాగా నేను చర్యలు తీసుకుంటామని ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి మాటని ఈ రోజు విస్మరించి, ఈ రోజు ఏదైతే మెగా డిఎస్సి పేరుతో 16,500 పోస్టులు ఏదైతే తీశారో దాంట్లో ఎస్టీస్కి ఎంత అన్యాయం జరుగుతుంది. మనకి ఏదైతే రోస్టర్ ప్రకారంగా మనం చూసుకుంటే మనకి ఎస్టీస్కి ఉన్నటువంటి 6%కి మాత్రమే మనం పరిమితం అవుతా ఉన్నాం. మిగతా అవకాశాలన్నీ కూడా వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని ఖచ్చితంగా మా డిమాండ్ అల్లా ఒకటే, స్థానికంగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆ 100% గిరిజనులు ఎవరైతే ఉన్నారో చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి చేయూతగా నిలబడాల్సినటువంటి బాధ్యత ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వానిది. ఖచ్చితంగా వాళ్ళు ఈ జీవోని ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చి స్పెషల్ డిఎస్సి అనేది గిరిజనుల కోసం ప్రకటించి ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా గిరిజనుల చేత ఫిల్ చేయాలనేది కూడా మా ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా నిన్న జరిగినటువంటి బంద్ని ఉద్దేశించుకొని గిరిజన శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ ఉన్నారు. మా మేడం గారు, ఈ మీరు చెప్తున్నటువంటి 16,500 పోస్టులకి 2,000 పోస్టులు గిరిజనులకు వస్తున్నాయి కదా, ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు? మీరు ధర్నాల్ని విరమించుకోండి. అదేవిధంగా పూర్తిగా జీవో నెంబర్ 3ని నిర్వీర్యం చేసింది వైసీపీ ప్రభుత్వం అని మీరు పదే పదే అబద్ధాలు చెప్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ అందరూ కూడా గమనించండి, జీవో నెంబర్ 3 అనేది సుప్రీంకోర్టు రద్దు చేసింది 2020లో. సో దానికి రిట్ పిటిషన్ అనేది అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము ఖచ్చితంగా దీన్ని ఆ రోజు మేమంతా కూడా వెళ్ళి గౌరవ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ జీవో యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ జీవో వల్ల ఏ మేరకు గిరిజనులకి న్యాయం జరుగుతుంది, ఈ రద్దు చేయడం వల్ల ఎంత అన్యాయం జరుగుతుంది, దీనివల్ల భావితరాలు ఏ రకంగా ఇబ్బంది పడతారనేది మేము ఆ రోజు చెప్పడం బట్టి అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని పిలిపించుకొని మేమంతా కూడా కూర్చొని కమిటీ వేసి మాట్లాడి దీన్ని ప్రత్యామ్నాయంగా ఏ రకంగా చేస్తే ఇది గిరిజనులకి న్యాయం జరుగుతుందని ఆలోచన చేసి ఆనాడు మేము ఎంతో కృషి చేశాము. దానివల్ల మేము రిట్ పిటిషన్ కూడా మేము వేయడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కూడా పదే పదే ప్రతి మీటింగ్లో కూడా ఎవరు చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు కూడా కేవలం వైసీపీ ప్రభుత్వమే దీన్ని రద్దు చేసిందని పదే పదే ఒక పార్టీ మీద మా మీద ఇలా బురద జల్లితే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము. మేము గిరిజనుల కోసం మేము నిలబడ్డాము. అదేవిధంగా రిట్ పిటిషన్ మేము వేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా గిరిజనుల కోసం మేము అండగా నిలబడ్డానికి, అదేవిధంగా మా నాయకుడు 100% మా మీద మా వైపు ఉన్నారనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. మా ప్రధాన డిమాండ్ ఒకటే, ఈరోజు రాజకీయాలను పక్కన పెట్టండి. ఈరోజు స్వచ్ఛందంగా ఒక గిరిజనులుగా మేమందరం కూడా ఈ బందుల్లో, ఈ ర్యాలీల్లో మేము పాల్గొని మేము కూడా మా వాణి మేము వినిపిస్తున్నామని అంటే మా యొక్క డెడికేషన్ అంటే మా గిరిజనులకి మేము ఎంత కట్టుబడి ఉన్నామనేది కూడా మీరు ఆలోచన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అన్యాయం జరిగితే కనుక మేము ఊరుకోము. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ కూడా దీన్ని ఆలోచన చేయాలి. ఈ రోజు సెంట్రల్లోని ఈ రోజు మీరు గవర్నమెంట్లో ఉన్నారు, మీరు తలుచుకుంటే ఇది జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ మీరు ముగ్గురు కలిసి దీని మీద ఒక ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా ప్రత్యామ్నాయ జీవో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో గిరిజనులకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, అవకాశం నిలబెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా వెళ్ళి వాళ్ళు తెలియజేస్తా ఉన్నాను. Thank
గా జరుగుతున్న మన్యం బంద్ ఈరోజు రెండో రోజును కూడా, మొదటి రోజు ఎలా అయితే విజయవంతం చేశారో అలానే రెండో రోజు కూడా అందరూ పార్టీలు పక్కన పెట్టి, మీ పనులు పక్కన పెట్టి, గిరిజనులుగా పుట్టాం కాబట్టి మన హక్కుల మీద, మన చట్టాల మీద పోరాడే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు బంద్కు పిలుపునిచ్చినందుకు ఆ విధంగా అందరూ కూడా వచ్చి బంద్లో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కూటమి నాయకులైనా మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది, ఏం చేసింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్వైజరీ కమిటీని వేశారు, ట్రైబల్ అడ్వైజరీ కమిటీని వేశారు. అప్పుడు ఉన్న వాళ్ళు కూడా మన ఎమ్మెల్యేలు, మన మాజీ ఎమ్మెల్యేలు సభ్యులుగా ఉన్నారు. ఉన్న టైంలోని ఈ మెగా డిఎస్సి కానీ ఏవి నోటిఫికేషన్లు ఇవ్వలేదు. కమిటీ ఉంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని అది కన్సిడర్ చేయడం వల్ల మెగా డిఎస్సిని తీసుకుని రాలేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 11 నెలలు కావస్తుంది. కమిటీ సంగతి ఏమైంది అని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. అయితే మన చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ మా గిరిజనులకి ఏం చేశారు? మా గిరిజనులకి అన్యాయం చేసే విధంగా నడుచుకుంటున్నారు అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బంద్ని ఖచ్చితంగా మేము కొనసాగిస్తాము, ఈ రోజు కూడా కొనసాగిస్తాము. కావాలంటే ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు మేమందరూ కలిసి ఆమరణ నిరాహార దీక్ష కూడా రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మాకు ఆన్సర్ అయితే కావాలి. మరి మా గిరిజనులకు అన్యాయం చేయకుండా చూసే బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఈ రోజు నిన్న మనం చూసుకుంటే ట్రైబల్ మినిస్టర్ గారు కూడా ఏవేవో మాట్లాడుతున్నారు, కానీ అవగాహన తెచ్చుకుని మాట్లాడాలి, అవగాహన తెచ్చుకుని ఉండాలి అని చెప్పి ఆమెకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఈవినింగ్ వరకు కొనసాగే బంద్ ఈ రోజు అనే కాదు, మాకు పరిష్కారం వచ్చేంత వరకు ఈ బంద్ని కొనసాగిస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
గిరిజన మంత్రి గారు స్పందిస్తూ జీవో నంబర్ 3 100% రిజర్వేషన్కి ఆల్టర్నేటివ్ జీవో ఇస్తామని చెప్పి నిన్న మంత్రి గారు ప్రకటించారు. మంత్రి గారు ప్రకటించిన ఆల్టర్నేట్ జీవోను మెగా డిఎస్సి రిక్రూట్మెంట్కి ముందే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆల్టర్నేటివ్ జీవో పేరుతో కాలయాపన చేస్తే మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ అయితే గిరిజనులకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. గిరిజన మంత్రి గారు 2034 పోస్టులు మెగా డిఎస్సిలో వస్తుందని చెప్పి ఆవిడ ప్రకటిస్తున్నారు. ఇది కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే 16,400 పోస్టుల్లో 6% రిజర్వేషన్ ప్రకారం చూసిన 900, 1000 పోస్టులు కూడా దాటుతున్న పరిస్థితి లేదు. అలాంటిది 2034 పోస్టులు ఎలాగొస్తాయో మంత్రి గారు, ప్రభుత్వం స్పష్టంగా ప్రకటన చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మేము అడుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పోస్టులు అనేది కాదు పాయింట్. షెడ్యూల్డ్ ఏరియాలో, ఐదో షెడ్యూల్డ్ ఏరియాలో రాజ్యాంగం ప్రకారంగా మాకు రావాల్సిన వాటా ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. మేము అడుగుతుంది కొత్త డిమాండ్ కాదు, రాజ్యాంగమే పేర్కొన్న డిమాండ్ మేము అడుగుతున్నాం. రాజ్యాంగాన్ని అమలు చేయమంటున్నాం. మేము రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి స్పష్టమైన హామీ ఇవ్వకపోతే వివిధ రూపాల్లో ఆందోళన కొనసాగుతుంది. ఈరోజు రెండో రోజు బంద్ ఏజెన్సీలో జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి దీన్ని రాజకీయంగా పరిగణించి గిరిజన జాతికి అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ గిరిజన ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని మొత్తం కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ. టీడీపీ, జనసేన, అలాగే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి స్పష్టంగా ఈ ప్రాంతంలో వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. వాస్తవానికి టీఎస్సీ కూడా ఈ రోజు వరకు రిక్రూట్మెంట్ చేయలేదు. టీఎస్సీని ప్రకటించి గిరిజన సమస్య పరిష్కారం కోసం చొరవ చూపించవలసిన ఈ ప్రభుత్వం ఈరోజు టీఎస్సీని పట్టించుకోకపోవడం అంటే రాజ్యాంగ నిర్లక్ష్యం చేయడమే. ఆదివాసులకు రాజ్యాంగమైన హక్కు టీఎస్సీ. ఆ టీఎస్సీని కూడా ఈరోజు ప్రభుత్వం ఆ రకమైన నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడము, ఈ జీవో 3 మీద 100% రిజర్వేషన్ మీద ఈ రకమైన నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది సరైన చర్య కాదని భావిస్తున్నాం. చాలా అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. చాలా సీనియర్ రాజకీయ నాయకులుగా పేరుకున్న ముఖ్యమంత్రి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీని మీరు అమలు చేయండి, మేము కొత్త డిమాండ్ అడగట్లేదని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.